తిరుమల లడ్డు లేదా తిరుమల నెయ్యి, ఇప్పుడు ఇదే అందరూ చర్చిస్తున్న అంశం, చాలా మందిని కలవర పెడుతున్న అంశం కూడా. దీనికి సంబంధించి రకరకాల మంది రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో క్లారిటీ మాత్రం రావట్లేదు. ఒక బాధ నెలకొని ఉంది మన తెలుగు సమాజంలో, ముఖ్యంగా భక్తుల సమాజంలో మనం చెప్పొచ్చు. రైట్, ఈ నేపథ్యంలో మనతో పాటు మాట్లాడడానికి ఒక స్పెషల్ గెస్ట్ ఇవాళ ఉన్నారు. సో ఆయన వి పద్మనాభరెడ్డి గారు, మాజీ వైస్ ఛాన్సలర్ వెటర్నరీకి. సో ఆయనని అడిగి కొంత సమాచారం మనం రాబడదాం, దీంట్లో క్లారిటీ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేద్దాం. పద్మనాభరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఈ రిపోర్ట్ని, ఇందులో చేసిన పరీక్షలు ఇవన్నీ కూడా కాస్త సామాన్యులకు అర్థం కాని సైంటిఫిక్ పదాలతో ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కో రకంగా దీన్ని విశ్లేషిస్తున్నారు. సో ఒక ఎక్స్పర్ట్గా మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదామని మిమ్మల్ని సంప్రదించాం. అసలు సార్ రిపోర్ట్ ఏంటి, దేనికి ఉద్దేశించి పరీక్షలు చేశారో ఒకసారి చెప్తారా?
ఇది కెమికల్ అనాలసిస్ రిపోర్ట్ అండి. ఈ రిపోర్ట్ చాలా డీటెయిల్డ్ రిపోర్ట్. ఈ రిపోర్ట్ వలన మనకు
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నెయ్యిలో ఉన్నటువంటి అన్ని కెమికల్ కాన్స్టిట్యూయెంట్స్ గురించి మనకు తెలుస్తుంది. ఈ రిపోర్టు నేను నిన్ననే చూడడం జరిగింది. ప్రస్తుతం నేను అమెరికాలో ఉన్నాను కాబట్టి నాకు తెలియదు. నిన్ననే నాకు ఈ రిపోర్ట్ వచ్చింది, చూడడం జరిగింది. దీంట్లో రెండు అంశాలు ఉన్నాయి. నేను నేను విన్నది కూడా ఈ అనిమల్ ఫ్యాట్ కలిసిందా లేదా అన్నటువంటి ఒక పెద్ద సందేహము, తర్వాత అనుమానము అందరిలో ఉంది. కానీ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో ఒక ఇంపార్టెంట్ టెస్ట్ ఉందండి, బౌడాయిన్ టెస్ట్ అని. ఈ బౌడాయిన్ టెస్ట్ బౌడాయిన్ టెస్ట్ అండి, ఇది పేరు, కెమికల్ టెక్నికల్ పేరు ఇది.
ఏంటి సార్ అది? Yes sir.
ఈ బౌడాయిన్ టెస్ట్ నెగటివ్ వచ్చింది. ఆ బౌడాయిన్ టెస్ట్ నెగటివ్ వచ్చింది. తర్వాత మిగతా కొన్ని పారామీటర్స్ లైక్ బీఆర్ రీడింగ్ కూడా విదిన్ the రేంజ్లోనే ఉంది. ఈ రెండు బాగున్నప్పుడు అనిమల్ ఫ్యాట్ కలిసిందని మనము ఖచ్చితంగా అయితే చెప్పలేము.
Okay, so Boudin test negative వస్తే కలిసిందని చెప్పలేనట్టు అంతేనా సార్? నెగిటివ్ వస్తే
అవునండి, అవునండి, అవునండి.
సార్, అంటే ఖచ్చితంగా ఈ ల్యాబ్ టెస్ట్ల కోసం తీసుకున్న నెయ్యి శాంపిల్లో జంతువుల్లో కొవ్వు పదార్థాలు కలవలేదనే మాట గట్టిగా చెప్పొచ్చా రిపోర్ట్ ప్రకారం?
ఈ ఈ ఈ వాల్యూస్ పట్టయితే చెప్పచ్చు. కానీ అనక్షర్లో ఉన్నటువంటి కొన్ని వాల్యూస్ మీరు సీరియల్ నెంబర్ ఒకటి మూడు ఐదు వాల్యూస్ చూస్తే అవి ఎక్కువగా డీవియేషన్ ఉన్నాయి. కానీ ఇవి వెజిటేబుల్ ఫ్యాట్స్కు సంబంధించినటువంటి వాల్యూస్.
ఓ
కానీ ముఖ్యంగా అనుమానం ఎక్కడ వస్తుందంటే మూడవ వాల్యూలో రెండు ఉన్నాయి, palm oil and beef tallow అని. కానీ ఇది బీఫ్ టాలో అనేటువంటి ఖచ్చితంగా చెప్పగలిగినటువంటి రిపోర్ట్లో అక్కడ అలాగ ఏ విధమైనటువంటి మెన్షన్ లేదు. కానీ ఇంతకు మునుపు నేను చెప్పినట్లు బౌడాయిన్ టెస్ట్ కానీ బీఆర్ టెస్ట్ కానీ వాటి వాల్యూస్తో మనము బేరీజ్ చేసుకుంటే అనిమల్ ఫ్యాట్ దీంట్లో లేదు అని మనము దాదాపుగా ఖచ్చితంగా కూడా చెప్పచ్చు మనం.